దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. క్రీస్తునందు మాకు అతి ప్రియమైనటువంటి సంగమా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించినటువంటి ప్రార్థనా విన్నపాల నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కపరిచి మిమ్మల్ని ఉన్నత స్థాయిలోకి నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. మరి నేటి వాక్య ధ్యానాంశాన్ని ఒకసారి మనం చూసుకున్నట్లయితే, తృణీకరింపబడిన వారి కొరకు ఎదురు చూస్తున్నటువంటి అభిషేకము. తృణీకరింపబడిన వారి కొరకు ఎదురు చూస్తున్నటువంటి అభిషేకము. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. జీవితంలో అనేక రకమైనటువంటి రిజెక్షన్స్ వస్తూ ఉంటాయి. రిజెక్షన్ అనేది రీడైరెక్షన్, అంటే నీవు దారి మార్చుకొని, అంటే నువ్వు వెళ్తున్నటువంటి మార్గము, నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నము సరైనది కాదని నీ ప్రయత్నములో మార్పులు చేర్పులు చేసుకుంటూ, లేదా నువ్వు వెళ్తున్నటువంటి మార్గములో అవంతరాలు ఉన్నాయని గుర్తెరిగి ఆ మార్గము నుండి పక్కకు తొలగి మంచి మార్గములో ప్రవేశించడానికి మంచిగా ప్రయత్నము చేయడానికి నీవు ముందు చూపు చూపిన ఎడలైతే, ముందు జాగ్రత్త తీసుకున్న ఎడలైతే విజయము ఖచ్చితంగా నిన్ను వరిస్తుందన్నటువంటి విషయము మనకందరికీ తెలుసు. అదే రకంగా పరిశుద్ధ గ్రంథములో నుంచి తృణీకరింపబడినటువంటి ఒక వ్యక్తి, అంటే తల్లిదండ్రుల చేతను, తల్లి తండ్రి చేతను, సొంత అన్నదమ్ముల చేతను తృణీకరింపబడినటువంటి వ్యక్తి జీవితంలో నిలిచి ఉన్నటువంటి అభిషేకము, దాచి ఉన్నటువంటి అభి అభిషేకాన్ని ఒకసారి మనం చూసినట్లయితే, సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయము పదకొండవ వచనములో దైవజనుడైనటువంటి సమూయేలు యెహోవా చేత ప్రేరేపింపబడి యెషయి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలుల కొరకు రాజుని ఏర్పరచాలని, ఓ వ్యక్తిని అభిషేకించాలని దేవుడు సమూయేలుతో మాట్లాడినప్పుడు దైవజనుడు తడువు చేయక, ఇదిగో తనున్నటువంటి ప్రదేశములలో ఆ వ్యక్తిని కలుసుకోవడానికి ఆ వ్యక్తి ఎక్కడున్నాడో అన్నటువంటి విషయాన్ని దైవజనుడికి దేవుడు తెలియజేసినప్పుడు సమూయేలు తడువు చేయక బయలుదేరి వెళ్ళి యెషయిని కలుసుకొని తన కుమారులని పిలువనంపించమని అడిగినప్పుడు యెషయి దగ్గరున్న పది మంది కుమారులలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరినిగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరినిగా కనుపరుస్తూ వస్తాడు యెషయి.
అయితే పదకొండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని ఒకసారి గమనించినట్లయితే, సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం పదకొండవ వచనం, నీ కుమారులందరూ ఇక్కడేనున్నారా అని యెషయీని సమూయేలు అడుగగా, అతడు ఇంకను కడుసరివాడొకడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను. అందుకు సమూయేలు, నీవు వారిని పిలువనంపించుము, అతడిక్కడకు వచ్చు వరకు మనము కూర్చుందుమని యెషయీతో చెప్పగా, అతడు వారిని పిలువనంపించి లోపలికి తోడుకుని వచ్చెను. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదుని పిలువనంపించమని సమూయేలు అడుగుతుంటున్నప్పుడు యెషయీని తండ్రి అంటున్నటువంటి మాట, కడసరి వాడు ఒకడున్నాడయ్యా, అయితే వాడు గొర్రెలు కాచుకునేటువంటి వాడు. చూడండి ఆ మాటని, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పాను. తండ్రి తన కుమారుడిని తక్కువ అంచనా వేశాడు, అన్నదమ్ముళ్ళు తన సహోదరుని తక్కువ అంచనా వేశారు. ఎన్నిక లేనివాడు, ఆఖరావాడు, వీడెందుకు పనికిరాని వంటి వాడు, గొర్రెలు కాచుకోవడానికి తప్ప దేనికి పనికిరాని వంటి వాడు, వాడుండే పని కూడా గొర్రెలు కాచుకోవడం తప్పనిస్తే వేరే ఏది లే ఏది లేదయ్యా అని అన్నప్పుడు, వాడు గొర్రెలు కాయుచున్నాడయ్యా, వాడిని పిలిపిస్తానని యెషయా అనలేదు. వాడు గొర్రెలు కాయుచున్నాడు అని చెప్పినప్పుడు సమూయేలు దైవజనుడటువంటి మాట ఏంటి అని అంటే, నీవు వాడిని పిలువనంపించుము, వాడు వచ్చు వరకు మనమందరం ఇక్కడే కూర్చొని ఉందుము అని. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాన నీ జీవితంలో కూడా నీ సొంత వారే నిన్ను తక్కువ చేసి మాట్లాడుతుండొచ్చు. నీ స్థితిని చూచి నిన్ను తక్కువ చేసి నిన్ను ఎగతాళి చేసి మాట్లాడుతుండొచ్చు. కానీ నువ్వు గమనించినట్లయితే ఎన్నిక లేని నీ జీవితాన్ని దేవుడు అభిషేకించి గొప్ప చేస్తాడు. ఎన్నిక లేని దావీదు జీవితాన్ని, ఎన్నిక లేని దావీదు ఆ యవ్వన ప్రాయంలో చిన్న వయసులో ఉన్నటువంటి దావీదుని దేవుడు ఏర్పరచుకున్నాడు, అభిషేకించాడు. తృణీకరింపబడ్డ దావీదు జీవితాన్ని రాజ్యభవనములో రాజ్య సింహాసనం మీద కూర్చోబెట్టాడు దేవుడు. ఈ దినాన వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా తృణీకరింపబడ్డావా? నీ జీవితంలో కూడా నీ సొంత వారి దగ్గర, నీ స్నేహితుల దగ్గర, నీ భర్త దగ్గర, నీ భార్య దగ్గర, నీ పిల్లల దగ్గర నీవు అవమానం ఎదుర్కొన్నావా? నీ స్థితిని చూచి, నీ ఆరోగ్య సంబంధమైనటువంటి పరిస్థితులను చూసి, నీ అప్పులను చూచి, లేదా నీ ఉద్యోగలేమిని చూచి, నీకు గర్భఫలము లేదని ఇదిగో భయంకరమైనటువంటి నిందలతో సూటిపోటి మాటల చేత నిన్ను నిందించి ఉంటారేమో, ఒకవేళ నిందిస్తున్నారేమో, ఆ రిజెక్షన్స్ అన్నిటిని నువ్వు ఎదుర్కొంటున్నావేమో, భయపడద్దు. తృణీకరింపబడిన నీవు, నీలో ఏమీ లేదు, నువ్వు దేనికి పనికిరాను పనికి రావు అని నిన్ను నువ్వు అనుకో ఉండొచ్చు. మనుషులు కూడా నిన్ను అనుతూ అంటూ ఉండొచ్చు. కానీ గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను అభిషేకింపబోతున్నాడు. దేవుడు నిన్ను గొప్ప స్థాయిలో నిలపబోతున్నాడు. దావీదుకు చూపినటువంటి శాశ్వతమైనటువంటి కృప నీకు చూపించబోతున్నాడు. ఈ వాక్యాన్ని విని అంగీకరిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నువ్వు తృణీకరింపబడి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో, చీకటి అలుముకున్నటువంటి పరిస్థితుల్లో ఏడుస్తూ ఉన్నట్లయితే నీకు ఒక శుభవార్త. తృణీకరింపబడిన నీ కోసం అభిషేకం ఎదురు చూస్తుంది. అతి త్వరలోనే దేవుడు నిన్ను అభిషేకించబోతున్నాడు, నిన్ను గొప్ప చేయబోతున్నాడు, నీ చేతులకు యుద్ధం నేర్పించబోతున్నాడు. నీ పాదములకు రాయి తగలకుండా ఆయన దూతలతో ఆజ్ఞాపించి నిన్ను సంరక్షించబోతున్నాడు. నువ్వు విశ్వసించిన ఎడల, దేవుని మీద సంపూర్ణముగా ఆనుకుని ఎడల, దేవుని వైపే చూస్తూ ముందుకు నడువు. అటువంటి కృప దేవుడు నీకు అనుగ్రహించి లోకములో గొప్ప వారితో నిన్ను సమానులుగా కూర్చుండబెట్టునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజాని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. నాయనా, ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి నీ బిడ్డలతో నీ విధానాన్ని స్పష్టముగా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. తృణీకరింపబడ్డామని, ఇదిగో వెలివేయబడ్డామని ప్రభానైనా, ఇదిగో ఏడుస్తూ ప్రభానైనా భయంకరమైనటువంటి ప్రభానైనా చీకటి జీవితాలను మేము జీవిస్తున్నామని, ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉన్నామని ఎంతమంది బిడ్డలైతే రోధిస్తున్నారో బిడ్డలందరినీ ఒకసారి దర్శించమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డల వెన్ను తట్టమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డలకు చాలని దేవుడుగా ఉండి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డల జీవితాల్లో ఎదురైనటువంటి సమస్యలన్నింటినీ అధిగమించగలిగేటువంటి శక్తులు బిడ్డలకు అనుగ్రహించండి. ఏ మనుషుల మధ్యలో ప్రవణ తృణీకరింపబడ్డారో, వెలివేయబడ్డారో, అవమానపరచబడ్డారో అదే మనుషుల ముందు ప్రవణ బిడ్డల తలల్ని పైకి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఆయా వారి జీవితాల్ని బాగుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. గొప్ప ఉన్నత స్థితిలోకి బిడ్డల్ని తోడుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి కలిగిన ప్రతి రకమైనటువంటి పరిస్థితుల నుండి సంపూర్ణమైనటువంటి విడుదల బిడలకి కలుగును గాక. నజరేయుడైనటువంటి యేసునామములో ఆ బిడ్డల జీవితాలని ప్రమాణ వెనక్కి లాగాలని ప్రయత్నం చేస్తున్న దురాత్మ చీకటి అంధకార లూసిఫర్ సమూహాన్నంతటినీ యేసునామములో బంధిస్తున్నాం. గర్భఫలం లేనటువంటి బిడ్డలకి ప్రభానైనా మంచి ప్రభానైనా ఇదిగో గర్భఫలాలను అనుగ్రహించి చక్కటి బిడ్డలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. విడిపోయినటువంటి దంపతుల మధ్య సఖ్యతను అనుగ్రహించండి. భార్య విడిచి వెళ్ళిపోయి ఉంటే తన హృదయాన్ని దర్శించి మరలా ప్రభాన భర్తతో కలుసుకుని కుటుంబంతో సంతోషముగా ఉండులాగున ఆమె హృదయాన్ని దర్శించండి. భర్త ప్రభాన చెడు వ్యసనాలకు ప్రభాన ఇదిగో పాల్పడి భార్యని బిడ్డల్ని ప్రవణ హింసిస్తూ జీవిస్తున్నట్లయితే ప్రవణ తన మనసు మారి నూతన పరచబడి కుటుంబంలో ప్రవణ సంతోషముగా భార్యతోను పిల్లలతోను ప్రవణ అయిన వారితోను ప్రవణ సంతోషముగా బ్రతుకులాగిన తన హృదయాన్ని ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎన్ని కోర్టు కేసుల వలనైతే ప్రభాని బిడ్డలైనటువంటి ఇబ్బంది పడుతున్నారో ప్రభావ వారికి న్యాయము తీర్చమని ప్రార్థిస్తున్నాం. భూ తగాదా కేసులు కానివ్వండి, అన్యాయముగా ప్రభాన ఇదిగో కేసులు నమోదై ప్రభాన శిక్షను ప్రవణ అనుభవించేటట్లుగా ప్రవణ బిడ్డల జీవితాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి మనిషి అయినను శక్తి అయినను వెనక్కి మల్లుదురుగాక.
మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తుల చేత పీడింపబడుతూ బాధపడుతున్న వారికి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి. అపవిత్రాత్మ అపవిత్రాత్మ దురాత్మ చీకటి అంధకార లూసిఫర్ సమూహాలు ఏవైతే బిడ్డల జీవితాల్ని నాశనం చేయాలని వేస్తున్న ప్రతి ప్లాన్ యేసు నామంలో లయమైపోవును గాక. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి ప్రభువనైనా అయా దానిలో ప్రభువైనా సఫలీకృతను అనుగ్రహించండి, మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహ సంబంధాలు చూస్తున్నటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో ప్రభువనైనా మంచి సంబంధాలు వచ్చి ఘనముగా బిడ్డలకి వివాహాలు జరుగును గాక. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభువనైనా ఈ దినాన ప్రభువనైనా వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దిన దీవెనలతో బిడ్డల్ని నింపి నడిపించండి. అనారోగ్య పరిస్థితులు ఉన్న బిడ్డలకి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని బలాన్ని శక్తిని అనుగ్రహించండి. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి బిడ్డలకి మా ప్రియ బిడ్డలందరికీ రక్షణను, ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన, విదేశాన ప్రయాణం కోసం ప్రభువనైనా ఇదిగో ప్రయత్నం చేస్తున్న బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి సహాయాన్ని అనుగ్రహించండి. అదే రకంగా ప్రభువనైనా ఎంతమంది బిడ్డలైతే ప్రభువన వ్యాపారాల్లో నష్టాలు ఎదుర్కొంటున్నారో ప్రభువనైనా బిడ్డలకి నీ తోడు నుండి నడిపించి ప్రభువనైనా జ్ఞానాన్ని అనుగ్రహించి అయానైనా మరొకసారి ప్రభువన వారి జీవితంలో ప్రభువనైనా సంతోషాన్ని చూసులాగిన బిడ్డల హృదయాల్ని ప్రభువనైనా మేలులతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభువన. అప్పుల బాధలతో బాధపడుతున్నటువంటి బిడ్డలకి వడ్డీలు కట్టుకోలేక ప్రభువన ఈఎంఐస్ కట్టలేక భయంకరమైనటువంటి ప్రభువనైనా ఇదిగో ఇరుకులను ఇబ్బందులు ప్రభువన కోర్టు నోటీసులు వచ్చి ప్రభువనైనా ఇదిగో భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. మీ సహాయ సహకారాలు అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కృపా ప్రేమతో ప్రభువనైనా నీ బిడ్డల్ని హక్కును చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభువనైనా. ఈ దినాల బిడ్డలు ఏ ప్రయత్నంలోనూ సఫలీకృతని మెండైనటువంటి ప్రభువన ఆశీర్వాదాలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ దిన దీవెనలతో బిడ్డల్ని నింపి నడిపించండి. అయ్యనైనా గొప్ప ప్రవణైన స్థితిలోకి బిడ్డల్ని ప్రవణాన్ని నీవు తోడుకు వెళ్ళమని ప్రార్థిస్తున్నాం. సంఘాల మధ్యను, సంఘ కాపరుల మధ్యన భేదాభిప్రాయాలను, గొడవలను, చిక్కులను, చికాకులను తీసుకొస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలు లయమైపోవును గాక. నీ సహాయ సహకారాలను అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.